నమస్కారం, నేను మీ doctor Tirunadhar, consultant physician, Riti hospital. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అది ఫ్రీక్వెంట్గా వాళ్ళ సిమ్టమ్స్ గురించి ఇంటర్నెట్లో ఎతికే వాళ్ళు ఎక్కువైపోయినారు. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత గూగుల్ సెర్చ్ చేయడం, వాళ్ళ సిమ్టమ్స్ను కొన్ని యాప్లు కూడా వచ్చినాయి. ఆ యాప్లలో మనకు సంబంధించిన వ్యాధి లక్షణాలు చెప్పినప్పుడల్లా కొన్ని ఇన్పుట్స్ ఇస్తే మనకి దానికి సంబంధించిన వ్యాధి నిర్ధారణ, ఏ డాక్టర్ని కలవాలి అన్న విషయాల్లో చెప్పే యాప్లు కూడా ఎక్కువైపోయినాయి. సో వీటిని యూజ్ చేయడం మంచిదా రిస్కినా అన్న దాని గురించి చూద్దాం. ఈ యాప్లని ఎక్కువగా ఆన్లైన్ సిమ్టమ్ చెక్కర్స్ అని చెప్తారు వీటిని యూజ్ చేసే వాళ్ళని. సో ఈ ఆన్లైన్ సిమ్టమ్ చెక్కర్స్లో ఉపయోగాలు ఉన్నాయి, అట్లనే కొన్ని దురుపయోగాలు కూడా ఉన్నాయి. దీంతో మనకు ఉపయోగాలు ఏంటంటే ఇది చాలా సౌలభ్యంగా ఉంటుంది. ఇంటర్నెట్ మన చేతుల్లో ఉంటుంది కాబట్టి మొబైల్ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ చూసుకొని మన సిమ్టమ్స్ని ఇన్పుట్స్ ఇచ్చినప్పుడు మనకు డిసీజ్కి సంబంధించి చెప్పడం జరుగుతూ ఉంటుంది. సో మనకి ఆరోగ్యానికి సంబంధించి కొంచెం సులభంగా మనకి ఏం జరుగుతుందనేది తెలుసుకోవచ్చు. రెండోది ట్రయేజ్ అసిస్టెన్స్ అంటారు. అంటే చికిత్సలో మనకి ఎంత వ్యాధి తీవ్రత ఎంత ఎక్కువగా ఉంది, ఎంత అర్జెంటుగా డాక్టర్ని కలవాలి, మనం ఈ రోజే కలవాలా లేకపోతే ఒక 2-3 రోజుల్లో డాక్టర్ని కలవాలా లేకపోతే కొంచెం టైం తీసుకొని వెళ్ళొచ్చా అన్నది కూడా దీంతో తెలిసిపోతుంది. మూడోది ఆరోగ్యానికి సంబంధించిన అవేర్నెస్ అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. సో సిమ్టమ్స్ చూస్తున్న కొద్దీ మనకి రోగాలు ఎట్లా, వాటి సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి, ఆ రోగాలకు సంబంధించిన వివిధ రకాల వైద్యులు ఎక్కడ మనకు అవైలబుల్ ఉంటారన్న ఇన్ఫర్మేషన్ని మనం గ్యాదర్ చేసుకోవచ్చు. ఈ మూడు విషయాలలో మనం ఆన్లైన్ సిమ్టమ్ చెక్కర్స్ని మనము యాక్సెప్ట్ చేయవచ్చు. దీని డీమెరిట్స్ అంటే దీనివల్ల దుష్ప్రభావాలు ఏంటి అని అంటే ఈ ఆన్లైన్ సిమ్టమ్ చెక్కర్స్లో మనకు ఎక్కువగా ఓవర్ డయాగ్నోసిస్ చేసేది ఉంటుంది. మరి కన్ఫర్మ్గా ఇదే డయాగ్నోసిస్ అని చెప్పే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో మనకు చాలా చిన్న చిన్న రోగాలకి కూడా పెద్ద పెద్ద డయాగ్నోసిస్లు, రేర్ డిసీజ్ల గురించి చెప్పడం జరుగుతుంది. ఉదాహరణకు మనకు తలనొప్పి అని చెప్పి మనము గూగుల్ కానీ ఇది చూసినప్పుడు, యాప్లలో చూసినప్పుడు మనకి అది క్యాన్సర్ అయ్యి ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్తూ ఉంటుంది. సో ఈ బిఎంజే జనరల్ వాళ్ళు చేసిన స్టడీలో ఏమని తెలిసిందంటే ఓన్లీ 34% మాత్రమే కరెక్ట్ డయాగ్నోసిస్కి దగ్గరగా వస్తుంది ఈ ఆన్లైన్ చెక్కర్స్ తోటి చూసేటి అని చెప్తుంది. So over diagnosis, miss diagnosis అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి దీంట్లో. రెండో దుష్ప్రభావం ఏంటి అంటే ఈ ఎక్కువ అదే పనిగా ఎక్కువగా సిమ్టమ్స్ గురించి చెక్ చేయడము, గూగుల్లో సెర్చ్ చేయడము, యాప్లలో చూడడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. దీంతో లేనిపోని యాంగ్జైటీ ఎక్కువ పెరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. దీన్నే సైబర్ కాండ్రియా అని చెప్తారు. ఎక్కువ సెర్చ్ చేస్తున్న కొద్దీ మనకు వాటికి ఉన్న ఆల్గోరిథం ప్రకారము మనం ఏ డిసీజ్ గురించి అయితే చెక్ చేస్తామో ఆ డిసీజ్కి సంబంధించిన సిమ్టమ్స్ ఎక్కువ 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 రావడం, అదే మనకు నిద్ర లేకుండా చేస్తుంది. ఇది యాంగ్జైటీ ఎక్కువైపోతుంది. ఒక్కొక్క డయాగ్నోసిస్ వస్తున్న కొద్దీ మనకు ఏంటంటే లేని రోగాల గురించి చెప్పడం, వాటి గురించి ఎక్కువ తెలుసుకోవడం వల్ల యాంగ్జైటీ అనేది పెరిగిపోతూ ఉంటుంది. సో దీన్ని హెల్త్ రిలేటెడ్ యాంగ్జైటీ అని చెప్తారు. Journal of Medical Internet Research వాళ్ళు చేసిన ప్రయోగంలో మనకి ఏమని తెలిసిందంటే హెల్త్ సిమ్టమ్స్ చెక్కర్స్లో ఎక్కువగా 76% మందికి యాంగ్జైటీకి గురవుతున్నారని తెలిసింది. వాళ్ళు సిమ్టమ్స్ని ఇంటర్నెట్లో అదే పనిగా వెతకడం వల్ల దాదాపు 76% మంది కూడా ఈ సైబర్ కాండ్రియాకి గురవుతున్నారు, వాళ్ళ యాంగ్జైటీ ఫీల్ అవుతున్నారని తెలిసింది. మూడో విషయం ఏంటంటే డిలేడ్ డయాగ్నోసిస్. అంటే మనకు ఒక ఛాతి నొప్పి వచ్చిందంటే అది ఛాతి నొప్పి కాదు, అది హార్ట్ బర్న్ లాగా ఉన్నది, అంటే అసిడిటీకి సంబంధించింది మాత్రమే అని రీఅస్యూరెన్స్ చేయడం వల్ల నిజంగా తనకి గుండె జబ్బు ఉంటే అది డిలే అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల పేషెంట్కి చాలా నష్టం కలిగే ఆస్కారం ఉంటుంది. మళ్ళీ మనం డాక్టర్ని కన్సల్ట్ అయ్యే రోజులు కూడా పెరిగిపోతూ ఉన్న కొద్దీ లోపల వ్యాధి అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఎక్కువ నష్టం వేటి వల్ల జరుగుతుందంటే మెడికల్ డిస్క్లైమర్ లేకుండా ఉండే సైట్లను కానీ వాటిని చూసినప్పుడు మనకి మిస్డయాగ్నోసిస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మళ్ళీ అంతేకాకుండా ఇన్ఫర్మేషన్ కూడా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో డిస్క్లైమర్ ఉన్నవి మెడికల్కి సంబంధించిన సైట్లను ఎక్కువ చూడడం మంచిది. సో సిమ్టమ్స్ను మనం ఇచ్చినప్పుడు స్పెసిఫిక్గా ఇదే డిసీజ్ అని కన్ఫర్మేషన్గా చెప్పే సైట్లను కూడా నమ్మడానికి లేదు. ఎందుకంటే అవి చాలా రేర్ డిసీజెస్ గురించి ఎక్కువ చెప్తుంటాయి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి వచ్చిన సైట్లలో కానీ వెబ్సైట్లలో కానీ మనము సిమ్టమ్స్ ఇచ్చిన స్పెసిఫిక్గా ఇదే డయాగ్నోసిస్ అని చెప్పినప్పుడు కూడా మనం దాన్ని నమ్మడానికి వీల్లేదు. అంతేకాకుండా ఈ సైట్లో వచ్చిన నిర్ధారణకి డయాగ్నోసిస్కి సైటేషన్స్ ఏమి ఉండవు. అంటే వాడి దానికి సంబంధించిన ఒక స్టడీ కానీ ఒక పీర్ గ్రూప్ రివ్యూ కానీ ఉండకపోవడం, దాని అండర్లైన్లో మనకి ఇవి ఈ స్టడీస్కి సంబంధించిన ఏ మాత్రం సైటేషన్ లేకపోవడం కూడా మిస్ఇన్ఫర్మేషన్ కిందనే వస్తుంది. కాబట్టి అట్లాంటి వాటికి పోకూడదు. ఇంకా కొన్ని సైట్లలో ఎట్లా ఉంటుందంటే మనము డిసీజ్ గురించి చెప్పినప్పుడు అది డయాగ్నోసిస్ చేయడమే కాకుండా మీరు ఈ పారాసెటమాల్ ట్యాబ్లెట్ తీసుకోండి లేదా అసెక్లోఫినాక్ ట్యాబ్లెట్ తీసుకోండి అని ఓవర్ the counter దొరికే మందుల్ని ప్రిస్క్రైబ్ చేస్తుంది. కాబట్టి మనం అట్లా ఓవర్ the counter ట్యాబ్లెట్లు తీసుకొని వాడినప్పుడు ఆ డిసీజ్ అనేది ఒరిజినల్గా మనకు తెలియకపోవడం, అది అప్పటి వరకు ఉన్న తాత్కాలిక ఉపశమనం మాత్రమే మనకు లభిస్తుంది. కానీ లోపల ఉన్న డిసీజ్ ఇంకా పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అవి వాటిలో ట్రీట్మెంట్ ఉన్నప్పుడు కూడా ఆ సైట్లను కూడా నమ్మడానికి లేదు. ఓవర్ the counter medication తీసుకోమని చెప్పే సైట్లను నమ్మడానికి ఉండదు. కొన్ని స్పాన్సర్డ్ సైట్లు కూడా ఉంటాయి దీంట్లో. ఈ ఫార్మస్యూటికల్ కంపెనీ స్పాన్సర్ చేసిన యాడ్స్ ఇట్లాంటివి వచ్చిన వాటిని కూడా నమ్మడానికి లేదు. ఎందుకంటే దానికి వారికి ఉపయోగకరంగా ఉన్నాయి మాత్రమే, ఫార్మస్యూటికల్ కంపెనీస్కి ఉపయోగకరంగా ఉన్నాయి మాత్రమే వాళ్ళు ప్రమోట్ చేస్తుంటారు. సో ఇట్లా స్పాన్సర్ చేసిన వాటిని కూడా మనం నమ్మడానికి లేదు. సో ఏ ఏ సైట్లు రిస్కీ ఉంటాయి, ఏ ఏ సైట్లు సేఫ్ అనేది చూద్దాం మనం ఒకసారి. ఈ risky online symptom checkers sites ఎట్లా ఉంటాయంటే, ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మీకు వచ్చిన హెడేక్ అనేది క్యాన్సర్గా మారే ఛాన్స్ ఉంది. మీ స్కిన్ మీద వచ్చిన చేంజెస్ కూడా ఇది వాస్కులైటిస్ లాగా ఉంది, ఇది కనెక్టివ్ టిష్యూ డిసార్డర్ కావచ్చు. మీకు వామిటింగ్ సెన్సేషన్ వస్తుందంటే కడుపులో క్యాన్సర్ ఉన్నట్టుంది అని డైరెక్ట్గా డెఫినేషన్, డైరెక్ట్గా డయాగ్నోసిస్కి వెళ్ళి చెప్పే సైట్లు కొంచెం రిస్కీ ఉంటాయి. అదే సేఫర్ సైట్ల గురించి చూస్తే మనకి ఇవి ఎట్లా ఉంటాయంటే, ఒక డిసీజ్ గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండా ఒక స్టెప్ వైజ్ మేనర్లో ఇది కావచ్చు, ఇది కావచ్చు అని మనకు డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ కింద చెప్తూ ఉంటాయి. సో అట్లాంటి సైట్లు చాలా మంచివి అవి. ఎగ్జాంపుల్, మాయో క్లినిక్ వాళ్ళ సైట్ ఉంటుంది. దాంట్లో చూసుకున్నప్పుడైతే మనకు ట్రయేజ్ విషయ పరంగా ఎప్పుడు ఏ డాక్టర్ని కలవాలి, ఎంత టైం తీసుకుంటే సిమ్టమ్స్ని ఎవాల్వ్ చేసుకుంటూ ఉంటుంది, కానీ డెఫినెట్గా డయాగ్నోసిస్ ఉండదు. సో ఇట్లాంటివి కొంచెం మనకి వైద్యశాస్త్రానికి సంబంధించిన నాలెడ్జ్ని పెంచేటివి ఉంటాయి. ఎట్లాంటి డాక్టర్ని కలవాలి అని ఉంటాయి. అట్లాంటి సైట్లు మనకి నమ్మదగినవి.